Hero Raj Tarun Lavanya కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న మస్తాన్ సాయిని గుంటూరులో పోలీసులు అరెస్ట్ చేశారు. విజయవాడలో ఎస్ఈబీ ఆపరేషన్లో దొరికిన డ్రగ్స్ కేసులో ఏ ఫోర్గా కేసు నమోదు చేయగా అప్పట్నుంచి పరారీలో ఉన్నాడు మస్తాన్ సాయి. లావణ్య విషయంలో కాకుండా డ్రగ్స్ కేసులో అతడు అరెస్ట్ అవ్వడం కలకలం రేపుతోంది. ఇప్పటికే డ్రగ్స్ వ్యవహారంపై ఉక్కుపాదం మోపుతున్న తెలంగాణ పోలీసులు ఈ క్రమంలోనే మస్తాన్ సాయి కోసం గాలించారు. పలు డ్రగ్స్ కేసుల్లో అతడి పేరు ప్రస్తావనకు రావడంతో ఏపీలోని సెబ్ పోలీసులు అతడిని అరెస్ట్ చేశారు. మస్తాన్ సాయి ఢిల్లీ నుంచి డ్రగ్స్ తీసుకొస్తున్నట్లు గుర్తించారు. ఆయన ఫోన్లో అనేక మంది అమ్మాయిల వీడియోలు ఉన్నట్లు తెలుస్తోంది. వీడియోలు చిత్రీకరించి బ్లాక్మెయిల్ చేసినట్లు సాయిపై ఆరోపణలున్నాయి. హైదరాబాద్లోని వరలక్ష్మి టిఫిన్స్ డ్రగ్స్ కేసులో పట్టుబడ్డ నిందితుడికి డ్రగ్స్ ఇచ్చాడు మస్తాన్ సాయి. ఇప్పటికే నలుగురిని అరెస్ట్ చేశారు పోలీసులు. గోపీచంద్, షేక్ ఖాజా, క్రాంతి కిరణ్ షరీఫ్ను అరెస్ట్ చేయగా వాళ్ళిచ్చిన సమాచారంతో మస్తాన్ సాయిని తాజాగా అరెస్ట్ చేశారు. లావణ్య గొడవ సమయంలో హీరో రాజ్ తరుణ్ తెరపైకి మస్తాన్ సాయి పేరు తీసుకొచ్చారు. అప్పటి నుంచి లావణ్య, మస్తాన్ సాయి వార్తలు హల్చల్ చేస్తున్నాయి. అయితే అతడికి డ్రగ్స్ వ్యవహారంలో కూడా సంబంధాలున్నాయని వెలుగులోకొచ్చాయి. డ్రగ్ పెడ్లర్గా గుర్తించారు. గతంలో లావణ్య డ్రగ్స్ కేసులో అరెస్ట్ కావడానికి కారణం మస్తాన్ అని ఆరోపణలు వినిపించాయి.